ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం. Welcome back to Sri Sainatha kitchens. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ అందరూ ఎంతో ఇష్టంగా తినే రెసిపీయే. అది పెళ్ళిళ్ళలోని అలాగే రెస్టారెంట్లలోని తరచుగా చేస్తూ ఉంటారు. దానికి ఏమాత్రం తీసిపోదు మన ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఈ రెసిపీ ఈరోజు నేను చేసి చూపించబోతాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం నేను ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని బాగా కడిగి అవి నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ దొండకాయల్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు వరిపిండి, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను కారం, అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఆ పిండంతా ముక్కలకు పెట్టేలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ జారు అయిపోతుంది కనుక కొంచెం తడి చూసుకుంటూ వేసుకోండి వాటరు. నేను ఇక్కడ చూపించే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇది గట్టిగానే ఉండాలండి, లూజ్గా ఉంటే ఆయిల్ పీల్చేస్తుంది. కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టి ఇందులో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక మనం పకోడీలు వేసుకుంటాం కదండి, అలాగే ఒకటి ఒకటి పీస్ పడేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ ఉండాలి. ఈ సాంబార్లో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది ఈ రెసిపీ.
స్టవ్ అనేది కొంచెం high to sim to high పెట్టుకోండి, సరిపోతుంది. హైలోనే పూర్తిగా ఉంచేస్తే మాత్రం మాడిపోతాయి వేరంగాను. కనుక కొంచెం సిమ్ నుంచి హై మీడియం మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కలర్ వచ్చాక తీసేయాలండి, ఎందుకంటే అవి చల్లారాక కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కనుక ఈ కలర్ వచ్చినప్పుడు తీసేస్తే సరిపోతుంది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూసారా, చల్లారాక అలా క్రిస్పీగా ఈ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అందుకే కొంచెం ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి. అవి ఆ హీట్కే అది వేగిపోతుందండి, అందుకే కొంచెం కొంచెం కలర్ ఉంటుండగానే తీసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి వెంటనే తీసేయాలి. ఇలా నేను వాయిల్ వారీగా వేసేసుకున్నాను. నాకు ఇక్కడ అర కేజీ దొండకాయలకి మూడు వాయిల్ పట్టిందండి. ఆ ట్రేతో వచ్చాయి, చిన్న బౌల్ సర్వింగ్ బౌల్తో సర్వింగ్ బౌల్ వచ్చాయి అన్నమాట అర కేజీకిను. అలా ఒక ఫ్యామిలీకి అలా సరిపోతాయి. ఈ రసంలోకి సాంబార్లోకి చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ రెసిపీ దొండకాయ ఫ్రై. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. చల్లారాక ఇలా ఈ కలర్లో వచ్చేస్తుంది. మనం వరిపిండి, కార్న్ఫ్లవర్ అన్నీ వేసాం కనుక క్రిస్పీగానే వస్తాయి. అంతేనండి, ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. ఓం శ్రీ సాయిరామ్.